మునిపెన్నుడు లేని విధంగా ఒకే రోజున గ్రామ సభల్లో గ్రామీణ సభ నిర్వహించని తెలుసు అలాగే ఉపాధి హామీ పథకం ఈ ఆర్థిక సంవత్సరం సరిపడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల పన్నుకు గ్రామ సభలో ఆమోదం తీసుకోవటం అయింది నలభై ఆరు వేల ఏడు వందల నలభై ఐదు ఎకరాల్లో ఉద్యానవన పంటల కొరకు మొక్కలు నాటడం జరిగింది ఈ ఆర్డీఐ ఆర్డబ్ల్యూఎస్ కింద మనం సాధించింది జల్ జీవన్ మిషన్ పథకం ద్వారా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇచ్చిన ట్యాప్ కనెక్షన్లో అంటే ఎక్కడికి వెళ్ళినా రివ్యూస్లో ఏముంది అంటే పైపులు వేశారు ట్యాప్లు ఉన్నాయి ఇన్ని వేల కోట్ల పనులు జరిగిపోయినాయి కానీ వెళ్ళి చూస్తే ఆ కరెక్ట్ గా హాఫ్ ఫర్లాంగ్ ఫర్లాంగ్ దూరంలోనేమో వాటర్ ట్యాంక్ ఉంది ఆ పక్కనేమైనా గ్రామానికి నీళ్లు లేదు పక్కనే సోర్స్ ట్యాంక్ ఉంది అక్కడి నుంచి నీళ్లు రావట్లేదు పైపులన్నీ వేస్తున్నాయి ఏమని అడిగితే సమాధానం లేదు ఎవరి దగ్గర అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పనులకి జల్ జీవన్ మిషన్ కింద డబ్బుల్ని విచ్చలు విడిగా ఖర్చు పెట్టేశారు నీళ్లు రావు మన పింఛా డ్యామ్ మన అన్నమే పింఛా డ్యామ్ గురించి నేను వెళ్ళి పర్యటన తిరిగి వస్తా ఉంటే ఒక పది మంది నివసించే ఒక దళిత కాలనీలో ఒక పెద్ద ఆవిడ వచ్చి నా దగ్గరకు వచ్చి ఏడుస్తాను ఆపింది బండి ఏమ్మా ఏంటని అంటే నీళ్లు లేవయ్యా కొంచెం నీళ్ళు ఇప్పించు మాట్లాడుతుంటే నాకు ఏడుపు వచ్చేసిన ఆవిడ నుంచి చూస్తే అంటే ఒక నీళ్లు తాగటానికి అంటే ఏంటని చూస్తే మనకున్న ఈ హైట్ కంటే కూడా కొంచెం ఒక ఐదున్నర అడుగులు ఆరు అడుగులు ఎత్తుంది అంతే పది కుటుంబాలు ఉంటాయి దాన్ని ఎవరు పట్టించుకోరు నేను వెంటనే దాన్ని తీసుకొని పర్సనల్గా వ్యక్తిగతంగా మన ఆఫీస్ ద్వారా సీఎం ఆఫీస్ ద్వారా కూర్చోటి పంచాయతీరాజ్ అధికారులతో మాట్లాడి సరిగ్గా పది రోజుల్లో లెస్ దెన్ సెవెన్ ఎయిట్ డేస్ లో వాళ్ళకి తిరిగి నీటి సరఫరా చేయించడం జరిగింది ఈ ఉదాహరణ మీకు ఎందుకు చెప్తున్నానంటే నిజంగా పని చేయాలి అంటే చేయడానికి సంసిద్ధంగా ఉన్న వ్యవస్థ ఉన్నారు అధికారులు ఉన్నారు కానీ ఈ రోజున పని చేయించడానికి నాయకత్వం గత ప్రభుత్వం లేదు మన ఎన్డీఏ ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ని దేశంలోనే చాలా అత్యంత ప్రభావితంగా ఏ ఉద్దేశం అయితే ఇవ్వబడిందో ఆ ఉద్దేశాన్ని నరేంద్ర మోదీ గారి నాయకత్వం దేనికైతే ప్రవేశపెట్టారు సంపూర్ణంగా దాన్ని సాధిస్తాం చంద్రబాబు గారి నాయకత్వంలో అలాగే పల్స్